Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. పండగ పనులు మామూలుగా లేవు. ఒక పక్క ఇంట్లో అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుంది, క్లీనింగ్లు అవిను. దాంతో అలసట అయిపోయినట్టుగా ఉంటుంది ఇంటను. కానీ ఏ పని తప్పట్లేదు, ఏది ముట్టుకుంటే అక్కడే రోజంతా అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం శ్రావణ మాసం అనేసరికి కొంచెం ఎక్కువగా క్లీనింగ్లు అవి చేసుకుంటూ ఉంటాం కదా. నాకు ఇంటితో పాటు గార్డెన్ క్లీనింగ్ కూడా ఉంటూ ఉంటుంది. ఈసారి ఇంకా ఎక్కువ పెట్టుకున్నాను. నాకే అస్సలు మనసొప్పలేదు, ఇన్ని చెట్లు కొట్టించేస్తానా ఈసారి అని చెప్పని. ఎందుకంటే దాని వెనకాల ఒక పెద్ద రీజనే ఉంది. మీరు కూడా అనుకోవచ్చు, అదేంటక్క ఇన్ని మొక్కలు కొట్టించేస్తున్నారు, ఇంకా చూస్తే వీధిలో క్రీపర్స్ అసలు అన్నీ కూడా మొత్తం తీపిచ్చేస్తుంది అనమాట. ఎందుకు అన్నది మామూలుగా వర్షాకాలం వస్తేనే చీదరగా ఉంటుంది. మామూలుగా నాకేంటంటే భయం, ఏదైనా వచ్చేస్తాయేమో, ఏదైనా ఇంతకుముందు ఒకటి రెండు సార్లు పాములు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి కాబట్టి ఎప్పుడు నీట్గా ఉండాలి. అంటే ఇల్లు ఎంత నీట్గా ఉన్నా మేము కూడా గార్డెన్ తిరుగుతూ ఉంటాం కాబట్టి అక్కడైనా కూడా నీట్గా ఉండాలి. ఎందుకంటే చెట్లు ఎక్కువైన కొద్దీ గుబురు ఎక్కువైపోతుంది, ఎండ రాదు, పైగా ఏమో ఏం తిరుగుతుందో లోపల తెలియదు అని చెప్పని, బ్యాక్ సైడ్ అంతా మాది ఓపెన్ ప్లేస్ కదా అని చెప్పని అక్కర్లేని చెట్లు పుయ్యట్లేదు లేదు అని తీసేద్దామని. యాక్చువల్గా ఈ క్రీపర్ తీయడం అయితే నాకు అస్సలు ఇష్టం లేదు. ఎంత పెద్దది అయిపోయిందంటే ఒకసారి అయితే అసలు మొత్తం బిల్డింగ్ అంతా పాకేసింది. నేను కిటికీలో కూడా వెళ్ళిపోయి ఇబ్బంది అవుతుందని చెప్పి తీసేసి ఈ మొత్తం ఈ సైడ్కి అంతా వేయించాను. యాక్చువల్గా దీనివల్ల ఏంటంటే అనుకోకుండా మాకు సీపేజ్ ప్రాబ్లం వచ్చింది. హోమ్ థియేటర్ ఏదైతే మాకు ఇప్పుడు పైన కనిపిస్తుందో అది హోమ్ థియేటర్ మాకు. ఆ వాల్స్ అన్నీ మొత్తం, ఎందుకంటే బిల్డింగ్ మీద మొక్క వెయిట్ చాలా ఎక్కువైపోయి అక్కడ వర్షం అంతా నిలిచిపోయి ఆ చెమ్మకి ఏంటంటే మొత్తం బిల్డింగ్ మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసి ఆ రూమ్ అంతా కూడా మొత్తం వెట్టిగా అయిపోయింది వాల్స్ అంతాను. చాలా పెద్దది, అంటే అది ఎంత ఫాస్ట్గా ఎదుగుతుందంటే మొక్క, ఇంకా నేను ప్రతి 15 రోజులకు ఒకసారి పైకి వెళ్ళిపోతుంది, కిటికీలోకి వెళ్ళిపోయి కిటికీలు కూడా స్ట్రక్ అయిపోతున్నాయి. ఎందుకంటే క్రీపరు ఫాస్ట్గా గ్రో అయిపోతుంది. ఇంకా లేదు బిల్డింగ్ మీద వెయిట్ ఎక్కువ పడుతుంది. ఆ తడికి ఏంటంటే సీపేజ్ ప్రాబ్లం వచ్చి అసలు కిటికీలన్నీ బ్లాక్ అయిపోయి కిటికీలోంచి మొన్న వర్షం వచ్చి బెడ్ కూడా తడిసిపోయినంత పని అయింది మాది. ఇంకా తప్పక అసలు ఈ మొక్క తీయించడం ఇష్టం లేదు. ఎందుకంటే దీనికి మా వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఉన్నారు, వెళ్తూ వస్తూ ఉంటే కూడా ఈ పువ్వులు పూసినప్పుడు ఎంత బాగుందని చెప్పని మా ఇంట్లో మొక్క చూసి కూడా కొంతమంది వేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. యూట్యూబ్లో కూడా నన్ను చాలామంది అడిగారు నేను హోమ్ టూర్ అది పెట్టినప్పుడు కూడాను. తప్పక తీపిచ్చాల్సి వచ్చింది. ఇంకా అటు పక్కన విరజాజి మొక్క కూడా మొత్తం తీపిచ్చేసాను. ఎందుకంటే ఏదో మొత్తం దానికి తెగులు వచ్చి అసలు నేను ఇక్కడ వచ్చిన కొత్తలో వేసిన దాంట్లో 4-5 మూరలు మినిమం పూసేది విరజాజులు. అలాంటిది ఒక 2 సంవత్సరాల నుంచి మొత్తం తెగులు వచ్చి దానికి జింకో పొటాషియం ఏదో లోపం అన్నాడు కానీ ఇంకా మొక్క ఎదగడం అనేది లేదు, పువ్వులు పూయడం అనేది లేదు. బట్ ఊరంతా అయిపోయింది. ఇవన్నీ ఉంచుకోవడం కన్నా తీసే సింపుల్గా ఉన్న మొక్కలు వేయించుకుంటే బెటర్ అని చెప్పని ఈ క్రీపర్ అంతా తీపిచ్చి, మామిడి మొక్క కూడా చాలా పెద్ద అయిపోయిందని అవన్నీ కట్ చేయించి అసలు మొత్తం అంతా తీపిచ్చేసినట్టుగా ఉంది. బట్ పచ్చని మొక్కలు తీపిస్తున్నాను బాధగా ఉన్న బిల్డింగ్కి సీపేజ్ ప్రాబ్లం వస్తున్నప్పుడు మనం ఉంచుకోవడంలో అర్థం లేదు కదా అని అనిపించి క్రీపర్ మొత్తం తీపించనమాట. ఎంత వెయిట్ ఉందంటే అసలు పెద్ద తుట్ట అయిపోయింది. ఇది మామూలుగా అయితే ఒక ఒక 100 కేజీలు ఉంటుందేమో అన్నట్టుగా ఉంది, ఇంకా మోర్ దెన్ ఉంటుందేమో, అంత జంబో అయిపోయిందనమాట. ఇష్టం లేదు కానీ ఫైనల్గా అయితే తీపిచ్చాల్సి వచ్చింది మొక్క. బిల్డింగ్ కొంచెం ఇప్పుడు ఎండెక్కి ఆ రూమ్ అంతా మంచిగా అవ్వాలి, ఎందుకంటే మొత్తం హోమ్ థియేటర్ అంతా వెట్ అయిపోయింది. యాక్చువల్గా ఆ ప్రాబ్లం ఇంతకుముందు ఉన్నా మాకు తెలిసేది కాదు, ఈ మొక్క వల్ల కూడా వస్తుంది అన్న సంగతి. ఇంక ఫైనల్గా అయితే డెసిషన్ తీసేసుకున్నాను నేనే. ఇంకా తీసుకుని ఇక్కడ మొక్కలు కూడా ఇటు పక్క ఉండే మల్లెంటు అన్నీ ఇంకా మొగ్గ అయిపోయింది కదా అని అన్నీ ట్రిమ్ చేయించేసి గాలి వెలుతురు శుభ్రంగా మొక్కలకు తగిలేటట్టుగా ఉండేట్టుగా అఫ్కోర్స్ కట్ చేస్తూ ఉంటేనే మొక్కలు మంచిగా పెరుగుతాయి, పువ్వులు వస్తాయి మనకి. ఈ రైనీ సీజన్ వచ్చిందంటే చాలు వాటర్ లిల్లీ అయితే మంచిగా పూసేస్తాయి. ఎందుకో మరి ఆ అద్భుతం ఏంటో తెలియదు, వాన చుక్క పడితే చాలు మొక్కలోంచి అది కింద భూమిలోంచి ఒక కాండ ఒకటి వచ్చి స్టెమ్ లాగా వచ్చి దానికి పువ్వు పూస్తుంది. ఇప్పుడైతే ప్రశాంతంగా ఏదో హాయిగా ఉన్నట్టు అనిపించింది. మీకు కూడా గార్డెన్ లవర్స్ చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి మీకు కూడా ఈ విషయం షేర్ చేయండి. ఎందుకంటే వీధిలో క్రీపర్ మళ్ళీ మీరు అడుగుతారు చూసినప్పుడు లేదు కదా అంటారు కదా అని చెప్పని ఒక చిన్న షార్ట్ కింద షేర్ చేశాను అనమాట. అదొక్కటే పని కాదు, ఆ రోజు ఇంచుమించు 2 రోజులు పని పట్టింది ఇవన్నీ క్లీనింగ్ చేసి ఇవన్నీ చేయడానికి. ఇంకా మామిడికాయలు ఫైనల్గా ఎన్ని ఉన్నాయి చెట్టుకి అన్నీ కోయిపించేసి ఉంచానమాట. అందరికీ కొంచెం ఒక్కొక్కటి తల తెచ్చేసి కొన్ని ఏమైనా ఉంటే పచ్చడి ఏమైనా పెడదామని చెప్పని. నూనె మాగే ఆల్రెడీ కొంచెం పెట్టాం కదా, బెల్లం మాగే కొంచెం కొంచెం పెడితే ఏదన్నా ఎండలు కొంచెం వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు చేద్దామని చెప్పని. కుదురుగా ఉండక ఏదో పులికింతలు పెట్టుకుంటాను. నన్ను రీసెంట్గా మా ఫ్రెండ్ అడిగింది, నువ్వు యూట్యూబ్ కోసం చేస్తావా నిజంగానే చేస్తావా అని చెప్పని. నాకు అంటే కొన్ని కొన్ని యూట్యూబ్ కోసం చేయాల్సి వస్తుందేమో కానీ ఒరిజినల్గా ఒక ఉంటుంది కదా, ఒక పిచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. నాకేంటంటే ఏదైనా చేయాలనిపిస్తుంది, పెయింటింగ్ ఉంటే వేసేయాలనిపిస్తుంది. ఇవి స్వతహాగా చిన్నప్పటి నుంచి ఉన్నవే ఉంటాయి. ఇప్పుడు ముగ్గు యూట్యూబ్ కోసం పెట్టను నేను, నా చిన్నతనం నుంచి నేను పెట్టుకోవడం వల్ల నాకు ఆ ముగ్గు పెట్టడం అనే ఇంట్రెస్ట్ తోటి పెట్టేయాలనిపిస్తుంది. కుట్లు అల్లికలు ఇవన్నీ ఏంటంటే నేను కాలేజ్ చదువుకున్నప్పటి నుంచి బోల్డన్ని నెలల నెలల తరబడి అసలు పెద్ద పెద్ద వర్కులే కుట్టేసేదాన్ని నేను. పెయింటింగ్లు ఏమైనా వస్తే కూడా మా ఇంట్లో చిన్న చిన్నగా ఏమైనా ఉంటే వేసేసి అమ్మని అడిగి, మా ఇంటికి ఒకసారి ఇలాగే పెయింటింగ్ వేయడానికి వస్తే నాకు వేసేయాలని ఆత్రంతో నేను కూడా తప్పు వేసేసాను అనమాట అక్కడ. అమ్మ నువ్వు వేసావు కదా ఇక్కడ అని చెప్పని అడిగితే అవునా అని అన్నాను. ఎందుకంటే అవన్నీ నాకు ఇష్టమైన పనులు. కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, యూట్యూబ్ కోసం వేసి మీకు చూపించాలి అన్నది ఉండదు. అంటే మా ఫ్రెండ్ అడిగింది కరెక్టే కానీ, ఎందుకంటే నేను ఇంత కష్టపడ్డాం కన్సర్న్గా ఎందుకు సిరి ఇంత కష్టపడతావు పాపం నువ్వు అని అనిపిస్తుంది. కానీ నాకు ఇష్టమైన పనులు ఇవన్నీ. నేను వంట చేయడం అక్కర్లేదు ఈరోజు, ఇలాంటి పనులు ఏదైనా చేసుకో అన్నారంటే హ్యాపీగా ఏదైనా మంచి పాటలు పెట్టుకుని కింద దొల్లుతూ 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 అయినా కూడా వేసేసుకోవాలనిపిస్తుంది నాకు. అంటే చెప్పానుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ అంతే, వేరే వాటికి ఉండకపోవచ్చు, ఒక్కొక్కరికి ఇంకొక దాని మీద ఉంటుంది. నాకేంటంటే నా చేతులతో ఏమైనా నాకు చేసుకోవాలి అని అనిపిస్తుంది ప్రతిదీను. ఇంకా మా కో సిస్టర్ అయితే ఇంట్లో వాళ్ళ పిల్లలతో కలిసి ఇల్లంతా పెయింట్ చేసేసుకున్నారు. అలాంటివి అయితే నాకు ఇంకా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది, అబ్బా నేను కూడా వేసుకోనా అనిపిస్తుంది. మా వారు అస్సలు ఒప్పుకోరు, అసలు నేను టైలరింగ్ చేస్తాను కుడతాను ఏమైనా ఇవన్నీ అంటే ఎందుకు అవన్నీ హాయిగా రెస్ట్ తీసుకుని ఉండక అంటారు. బట్ కష్టాలు చూసారా కొని తెచ్చుకుంటున్నట్టుంటాము, కుదురుగా ఉండక ఏవోటి చేసుకుని తర్వాత ఒళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి, ఏదో ఒక చిన్నగా మళ్ళీ తర్వాత 2 రోజులు రెస్ట్ తీసుకుంటాను. కానీ ఇదంతా నేను వేసుకున్నాను. ఎందుకు చెప్పాను అంటే వీడియో కోసం అని చేసేటట్టయితే వీడియో కోసమే చెయ్యను నేను, నా మనసుకు నచ్చి నాకు చేయాలనిపిస్తే చేస్తాను. దానికి ఉదాహరణ, నేను ఇంకా అప్పటికి ఛానల్ స్టార్ట్ చేయలేదు. చేయకముందు మా పైన సీలింగ్ ఉంటుంది, అంటే ఇది ర్యాంపు, కారు పార్కింగ్ ఏరియా, దీనిపైన సీలింగ్ ఉంటుంది. దానికి డిజైన్ వేయించిన కొత్తలో నేను పైన పెయింటింగ్ ఒక ఆంటీని చూసి ఇన్స్పైర్ అయ్యి వెయ్యాలి నేను కూడా అని అనిపించి, పైన సీలింగ్ నాకు అందదు, నేను అసలే పొట్టి, స్టెప్ లెటర్ వేసుకున్నా కూడా నా చెయ్యి అందేది కాదు, అయినా కూడా కాళ్ళు ఎత్తి మరీ వేసేసేదాన్ని పెయింటింగ్. అది కూడా చాలా అంటే చాలా, అంటే అది ఎంత చిన్న డిజైన్ అంటే మనం అంత జాగ్రత్తగా తల పైకెత్తి వేయాలి అంటే అసలు సాధారణమైన పని కాదు, చాలా కష్టమైన పని. అప్పటికి నాకు యూట్యూబ్ లేదు, నేను స్టార్ట్ చేస్తాను కూడా నాకు తెలియదు, పెడతానని కూడా నాకు తెలియదు. అఫ్కోర్స్ ఒక కంటెంట్ ఉండాలి, మనకి వీడియో అప్లోడ్ చేయాలంటే ఒక కంటెంట్ ఉండాలి. దాన్ని ఏదో రకంగా మనం చేసినవో చెయ్యనవో లేకపోతే ఇంకేదైనా ఉంటేనో మీకు వీడియో కింద పోస్ట్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే నాలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా ఒకసారి ఆహా ఇలాగే చేసుకుంటాం మేము కూడా అని అనుకోవచ్చు. అట్లీస్ట్ లేకపోతే ఏదైనా యూజ్ అయితే యూజ్ అవ్వచ్చు, ఎప్పుడు క్లీన్గా పెట్టుకోవాలనో లేకపోతే ఏదైనా మనం చేసుకోగలము అని. ఎందుకంటే మనం అన్నిటి మీద ఆధారపడిపోతూ ఉంటాం మనుషుల మీద, వాళ్ళు లేకపోతే మనం చేయలేకపోతాం. ఆ భయం నాకు ఎప్పుడూ ఉంటుంది, లేకపోయినా మనం చేసుకోవాలి అని నా మనసుకు నేను చెప్పుకుంటూ ఉంటాను. 2000 ఇస్తే వేసేస్తారు, కానీ దీనికి అవసరమా, ఏదో పాత రంగులు మా స్టీకర్ ఒడిక్కి మిగిలిపోయిన రంగులు 3 ఏళ్ల తర్వాత మనం సర్దుతుంటే దొరికే నాకు, ఎందుకు వీటి కోసం 2000 ఇవ్వడం ఎందుకు, ఒక్కరోజు కష్టపడితే నేను వేసేసుకుంటాను కదా అని అనిపిస్తుంది తప్ప డబ్బులు ఇవ్వకూడదని కాదు. ఇదిగో నేను చెప్పింది ఈ డిజైన్ గురించి. ఇంకా ఇల్లు కట్టిన కొత్తల్లో ఈ చిన్న దాని మీదకి డిజైన్ వేద్దామని చెప్పని గోల్డ్ కలర్ పెయింట్ తెచ్చుకుని పైకెక్కి మెడ చేతులు సాగదీసినట్టుగా చిన్ని చిన్ని కొంచెం వేసి మళ్ళీ కిందకని దిగి మళ్ళీ స్టెప్ లెటర్ పక్క జరుపుకుని మళ్ళీ వేసి అలా వేసుకునేదాన్ని. ఇది వీడియో కోసమే వేసుంటే కనుక అప్పటికి నాకు ఎంత జ్ఞానం లేదు, పెట్టాలని తెలియదు, ఇంట్రెస్ట్ అంతే తప్ప. మీరు కూడా అంటే మా ఫ్రెండ్ అడిగిందని కాదు, జస్ట్ ఎవరైనా కూడా అనుకోవచ్చు కదా అని చెప్పని జస్ట్ చిన్న ఎగ్జాంపుల్ కింద చెప్తున్నాను. ఇది వీడియోకి నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ముందు వేశాను. ఇది చూసి ఎంతమంది ఎంత బాగా వేసావు అని చెప్పన్నారు. యాక్చువల్గా నాకు ఒక ఆంటీ ఇన్స్పిరేషన్తో వేశాను, అందులో ఒక చిన్న క్లారిఫికేషన్ ఇద్దాం అన్నట్టుగా షేర్ చేశాను తప్ప అంతే. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్లు ఉంటూ ఉంటాయంటారు కదా, వాటిని మనం ఏం చేయలేము. దాంట్లో పనిగా మా బ్లౌజులు కుట్టే అమ్మాయి ఫాల్స్ వేయదనమాట, తనకి పీకో ఫాలు చేసేది లేదట, అందుకని నాకు బ్లౌజులు మాత్రమే కుట్టిస్తుంది. సో ఇదొక పని యాడ్ అయింది నాకు ఈ మధ్యన. బయట ఇస్తే వేసేస్తారు, ఎందుకు మిషన్ ఉండి నేను వేసుకోలేనా అని అనిపించి మొన్న అన్నీ వెళ్ళి ఫాల్స్ అవన్నీ తెచ్చుకుని ఇంకా కుట్టుకోవడం మొదలెట్టి అన్నిటికీ ఫాల్స్ పీకో అయితే చేసుకున్నాను. బయట ఇస్తే వాళ్ళు టైంకి ఇవ్వరు, మళ్ళీను వెళ్ళడం తెచ్చుకోవడం అదొక పెద్ద శ్రమలా అనిపిస్తుంది. పైగా దగ్గరేం కాదు, దూరాలు వెళ్ళాలి అన్నిటికీను. ఎందుకులే ఒక అరగంటో గంటో మధ్యాహ్నం ఏ పాటలో పెట్టుకుని లేకపోతే ఏదో టైంలోనే వేసేసుకోవచ్చు కదా అని అనుకుని ఇష్టంతో చేసుకున్నాను. కష్టమే అనిపిస్తాయి ఇవన్నీను, బట్ ఎంతసేపు చేసుకుంటానులే, చేసేసుకుందాము, ఎప్పుడో కానీ మనం వేసుకోం కదా అని చెప్పని చీరలన్నీ కూర్చుని ఒక రోజే మొత్తం అన్నిటికీ ఫాల్స్ వేసుకున్నాను అనమాట. ఫాల్స్ లేకుండా కట్టేసుకుంటున్నాను ఈ మధ్యన వీడియో కోసం. మరి కొత్త చీర కట్టుకోవాలి కదా ఆ రోజు శుక్రవారం అని చెప్పి ఇంకా కట్టేస్తున్నాను. ఇదివరకైతే బ్లౌజులు కూడా కుట్టేదాన్ని, ఇప్పుడు ఇంకా బ్లౌజులు కుట్టడమే మానేశాను. ఎందుకంటే టైం సరిపోవట్లేదు, ఏదో ఒకటి పిల్లలు, ఇంట్లో పని, ఏదో హడావిడి, దానివల్ల అన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. బట్ ఇష్టాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనకి అప్పుడప్పుడు కనీసం మూడు వచ్చినప్పుడైనా వాటిని ఇష్టంగా చేసుకోవాలనిపిస్తుంది కదా, అలా చేసాను అనమాట. లేకపోతే పెయింట్ అసలు నాకు డబ్బాలు కనపడకపోతే 3 ఏళ్ళ తర్వాత ఇప్పుడు వెయ్యాలనే ఆలోచన ఉండేది కాదు, దాన్ని ముట్టుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. బట్ tailoring అయితే మాత్రం ఎప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉంది చేసుకోవాలనుకుంటే మాత్రం అప్పుడు తీసి ఆ రోజంతా మాత్రం మంచిగా కుట్టుకుంటాను. సో ఇలా నా పండగ పనులన్నీ గడుస్తున్నాయి. ఓ పక్కేమో గార్డెన్ పని అయింది, ఓ పక్కేమో పెయింటింగ్ పని అయింది. ఓన్లీ ఫ్రంట్ మాత్రమే వచ్చింది, మిగిలిన పెయింట్లు బ్యాక్ సైడ్ ఇంకెక్కడా రాలేదు. కొంచెం కొంచెం మిగిలాయి అంతే, వాటిని ఫ్రంట్ ర్యాంప్ వరకు వేసేసాను. సో నెక్స్ట్ ఇగో ఫాల్స్ కుట్టడం అయింది. ఇంకా పండగ దగ్గరికి వచ్చేసరికి పండగ పనులు అంటూ మొదలెట్టి పూజ అది చేసుకోవాలి. సో ఇవన్నీ సరదాగా మీకు షేర్ చేద్దామని అనిపించింది. అందరూ నా అలాగే పండగ పనులతో బిజీగా ఉండుంటారు అని అనుకుంటున్నాను అనమాట. మీ అందరూ కూడా టెన్షన్ పడకుండా జాగ్రత్తగా మనం హెల్తీగా, హ్యాపీగా, అంటే ఆరోగ్యంగా ఉంటేనే చేసుకోగలం కదా, దాని తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటూ టెన్షన్ పడకుండా మాత్రం పూజ అది చేసుకోవాలి అందరం మనం మంచిగాను. ముందు పూజ భక్తిగా చేసుకోవాలి కాబట్టి అది మనకి మెయిన్ ప్రయారిటీ. సో మళ్ళీ పూజ చేసుకుని వీడితో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.